ఇప్పుడు RX 100లో ఏంటి అంటే, బా ఇలాంటి ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటే అసలు సూపర్ రా అని అనిపించేలాగా చాలా మందికి they felt it అనమాట. అంటే సంథింగ్ రిలేటబుల్ అనమాట. ప్రభాస్ అన్నకు very very clear that Baahubali తర్వాత, బాహుబలిలో it's all vintage, like అంటే పీరియడ్ సినిమా కాబట్టి కంప్లీట్ ఒక make over. Actually suppose to do love story అనమాట. లవ్ స్టోరీ అడిగేవాళ్ళు, లవ్ స్టోరీ చేద్దాము బాహుబలి తర్వాత అని. కానీ నాకు లవ్ స్టోరీస్ వచ్చేవే కాదు. ఓజీ కూడా సపోజ్ టు do remake అనమాట. నన్ను అలా పిలిచారు. Then I felt ఒక్క ఛాన్స్ దేవుడా, లైక్ ఒక్క ఒరిజినల్ సినిమా చేయడానికి వచ్చే ఫీల్, కిక్ కానీ దానిలో రాదు.
ఎస్,
లక్కీగా ఆ నేచర్ మనకు కోఆపరేట్ చేస్తుంటారు కదా ఇన్ని రోజులు వెయిట్ చేసేందుకు. ఆయన కొత్త కథ ఉందా అని ఒకరోజు అన్నారు, అంతే, ఇంకా ఆలస్యం.
కళ్యాణ్ గారు.
యా, సో ఇంకా ఒక లైన్ చెప్పా, లైక్ డన్. జాపనీస్ ఇన్ఫ్లుయెన్స్ అంటే నేను యూజువలీ నాకు చాలా ఇష్టం. I watch lot of Japanese movies and Kalyan గారు కూడా చాలా ఇష్టం. కళ్యాణ్ గారికి లైక్ కళ్యాణ్ గారు సన్ నేమ్ కూడా అకిరా, లైక్ అకిరా కురోసావా డైరెక్టర్ నుంచి పెట్టుకున్నారు.
ఎస్.
సో లైక్ అంటే like I've seen his old
Kalyan గారి నేమ్ కూడా అట్లా ఏమన్నా ఉంటుందా సినిమాలో?
ఇక్కడ సినిమాలోనా?
లీక్ చేయాలి నువ్వు ఇప్పుడు చెప్పాల్సిందే.
Cinema is called OG కదా. సో సినిమా is like Ojas Gambhira అనమాట, ఓకేనా?
ఓజస్ గంభీర.
ఓజస్ గంభీరా. సో ఓజస్ అనేది like master name and Gambhira is hero's name.
Okay.
Master అంటే?
ఆయన సినిమాలో మాస్టర్.
ఓ.
సో అలాగా ఓజస్ గంభీరా అని ఓజీ అని పెట్టాం. It's also called original gangster కదా. So that's how it came.
Yes.
And ఆ జాపనీస్ ఇన్ఫ్లుయెన్స్ ఎట్లా సరే కళ్యాణ్ గారి సినిమాలో పెట్టాలని ఉన్నింది.
Because you always imagine that Kalyan గారు.
yeah, అంటే ఆయన like I've seen his other movies, like సాంగ్స్లో ఆయన పాపం పెడుతూ ఉంటారు. అంటే ఛాన్స్ లేకపోయినా కూడా he tries to incorporate that in movies అనమాట. సో ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది జనాలు everyone like they relate to it అనమాట. We expect some like NTR గారు అంటే ఇలాంటి ఒక బ్యాక్డ్రాప్ ఉంటే బాగుంటుంది, somewhere people will be there కదా. దాన్ని మనం if you can link it to the story what you doing, like ఇంటెన్షనల్గా కాకపోయినా, సో అది ఆటోమేటిక్గా people will feel it fresh ఏమో అనిపించింది. So I got an opportunity, దానివల్ల really worked out.
Right. Yes.
And teasers అంతా కూడా మనము వీళ్ళు అది చింపేస్తాం, like that's one good thing. అంటే ఇప్పుడు ఇంకా వీళ్ళు ఆల్సో ఇప్పుడు ట్రైలర్, ఒక ట్రైలర్ కూడా చేసాము. అంటే ఇంకా రిలీజ్ ముందు వస్తుంది obviously. So I'm also excited అనమాట, కొంచెం కళ్యాణ్ కొత్తగా చూస్తే బాగుంటుందని.
We are all super excited.
Yeah.
I've got one rapid fire for you prepared.
అయ్యో.
So give me, you're okay with that, right?
yeah, అంటే ఏమనుకో,
ఇంకా ఆప్షన్ లేదు ఇప్పుడు నేను అనేసి అడిగేసాను కాబట్టి.
బాగుంది, కంగారేం లేదు.
అంటే క్వశ్చన్స్ ఏమన్నా కాంట్రవర్షియల్ క్వశ్చన్స్ ఉంటా?
కాంట్రవర్సీ
కావంటే అస్సలు.
ఓకేలే.
మీకు any question if you want avoid, you can avoid, but నాకు తెలిసి అయితే కాంట్రవర్సీ లేదు. Run Raja Run, Saaho, OG, what's more special for you?
Run Raja Run.
Super.
Pan Indian action cinema versus mass commercial cinema, what you want? Pan India sleek action or మస్త్ mass?
అంటే మాస్ కమర్షియల్ తేలి ఉంది actually. I mean like waiting, అంటే ఛాన్స్ వస్తే మేబీ ఆఫ్టర్ this అనుకుంటా. Yeah.
Right, okay. 1000 crore collection versus Oscar award.
<laughs> రెండు వద్దు, రెండు అవసరం లేదు. లైక్ నో,
రెండు వద్దు.
రెండు హిట్ ఉంటే చాలు సినిమా. యాక్చువల్లీ అది ఇచ్చే కిక్ నాకు తెలిసి ఏది ఇవ్వదు. ఇవన్నీ ఎక్స్ట్రా బోనస్లేమో.
కరెక్ట్.
ఫస్ట్ రోజు మన హిట్ రా బాబు మన సినిమా అనే ఒక
అది రిలాక్సేషన్.
రిలాక్సేషన్ ఉంటుంది చూడు.
అసలు అది చాలు. I mean
What genre would you do when you direct Prabhas garu again?
Prabhas అంతనా? So I wanted to Prabhas అంత లైక్ నో యాక్షన్ కామెడీ, అంటే action comedy something అలా ఉంటే, అంటే ప్రభాస్ అన్న ఎక్కువ సీరియస్గానే చూడడానికి ఇష్టపడుతున్నారు.
Okay, it's కూల్గా అలా ఉండేటట్టు, రైట్.
అంటే
అండ్ ఆఫ్టర్ బాహుబలి ఆ ఇమేజ్కి అది అయిపోయింది, but we enjoyed his comedy before.
యా అంటే ఒక స్పేస్ ఉంది. Yeah, like you know like for example Fall Guy అని ఒక సినిమా వచ్చింది ఇప్పుడు, ర్యాన్ గాస్లింగ్ కదా.
Yeah.
Fall గై అని చూస్తే I think ఆ స్పేస్లో ఎప్పుడు గాయ్ విత్ లైక్
స్టంటబుల్ ఉంటాడు అదే కదా.
స్టండబుల్ ఉంటాడు, ఒక ప్రాబ్లంలో ఉంటాడు, but how he comes out of it అంతే. బట్ దాన్ని in a funny way, but full of action.
What was your happiest moment in your journey so far as a director?
Happiest moment అంటే like obviously like first cinema అనే అనుకుంటా. అంటే లైక్ ఆ మూమెంట్ నాకు గుర్తుండి సినిమా థియేటర్కి వెళ్ళి బావర్చికి వెళ్ళాను. బావర్చిలో బిర్యానీ తిన్నాం, కార్లో వెళ్తాను, ప్యారడైజ్ వెళ్ళామా, ప్యారడైజ్ బావర్చికి వెళ్ళాం.
రణరాజాన్ ఫస్ట్ షో తర్వాత కదా, మార్నింగ్ షో తర్వాత కదా. లేదు, ముందు బావర్చికి వెళ్ళాం.
తర్వాత కార్లో వెళ్తూ
ఏదో అక్కడ చూసి ముందు బార్స్లోకి వెళ్ళిపోయారు.
ఎస్, సంధ్యలో ఉండే, సంధ్య నుంచి ముందుకు వెళ్ళా.
వెళ్ళి సంధ్య వెళ్ళా. అప్పుడు కూడా నేను డైరెక్ట్ అని తెలియదు చాలా మందికి. అందరూ వచ్చి షార్ట్ ఫిల్మ్స్ చాలా బాగుంటాయి అన్న అనేవాళ్ళు. సినిమా తీసాను రా బాబు ఎగ్జాక్ట్లీ.
అరే అదే రా నా సినిమా.
అప్పుడు రివ్యూ వచ్చింది, నేను కార్లో వెళ్తున్నా, ఆ రివ్యూ వచ్చింది. అంటే అంతవరకు సినిమాలు హిట్టా కాదనేది రివ్యూస్ చేసేవాళ్ళు కదా. ఆ రివ్యూలో కొంచెం 3.25 వేసాడు.
అవునవును.
ఫోన్ ఇలా కొట్టి రే అదొక మూమెంట్ అదొకటి. అండ్ సెకండ్ మూమెంట్ వచ్చి ప్రభాస్ అన్నకి కథ చెప్పాలి అన్నప్పుడు నేను వంశీ గారి కథ చెప్పా, ఇలా ఒక పాయింట్ అనుకున్నాను అంటే ఇలా విన్నాడు, ఏం రియాక్షన్ ఇవ్వలేదు. ఒక 1 అవర్ తర్వాత రే రెడీ అవ్వు వెళ్దాం ప్రభాస్ అన్న దగ్గరికి అన్నారు. రే ఇప్పుడే కదా ఊరికి జస్ట్ అన్నాను, అప్పుడే తీసుకెళ్ళిపోయారు. ఆయన కథ అంతా చెప్పాను, ఏం చెప్పలేదు. సరే నేను చెప్తాను నీకన్నా వెళ్ళిపోయాను. హిమాయత్ నగర్లో క్రీమ్ స్టోన్ దగ్గర ఎక్కడ ఉన్నా తినేసి ఇలా ఫోన్ చేసి వంశీ గారు అన్నారు, రే మన సినిమా చేస్తున్నాము అన్నారు. అంటే లైక్ అసలు క్రేజియస్ట్ మూమెంట్ కదా. అంటే రణరాజన్ సినిమా అయ్యి ఒక 2 months అయింది అంతే.
Yes yes yes
ప్రభాస్ అంతా సినిమా ఓకే అయిపోయింది, బాహుబలి తర్వాత నీ సినిమానేరా అంటే అసలు ఆ మూమెంట్ అసలు ఇంకా చెప్పలేమన్నమాట దాన్ని, అది వేరే లెవెల్.
Yeah, nothing. Yes, definitely.
And ఇది థర్డ్ మూమెంట్, రీమేక్ కాదు స్ట్రైట్ సినిమా
<laughs> Oh, gee.
అనేది ఒక థర్డ్ మూమెంట్. ఈ త్రీ మూమెంట్స్ నా మూవీస్లో అయితే present.
So what was your first reaction when Prabhas Garu said he wants to listen to your script and when he said?
Yeah, listen to script tension వచ్చింది, కానీ ఓకే చెప్పినప్పుడు Like
Yeah. Quick. What was your feeling when you are narrating scene to Pawan Kalyan Garu at shoot?
అబ్బో అది ఆ మూమెంట్ చాలా అంటే అది ఫీలింగ్ అంటే అది ఏం లేదు. అంటే బేసిక్గా ఫస్ట్ థింగ్ ఏంటంటే like I admire him lot కాబట్టి అది కట్ చేసుకొని చెప్పాలి. అంటే యూజువల్గా ఏంటంటే నేను కూడా అంతే, like I don't go and sir మీ సినిమాలు బాగుంటాయి, మీకు ఇష్టం అది ఇష్టం నేను చెప్పను అనమాట. అంటే ఎప్పుడూ చెప్పలేదు. సో నేను ఫస్ట్ షూట్ చేసేటప్పుడు బాంబేలో నాకు గుర్తుండి గేట్ వే ఆఫ్ ఇండియా దగ్గర షూట్ చేస్తున్నా. అప్పుడు చెప్పా, సార్ నేను ఇలాగా Johnny cinema గురించి అప్పుడు మాట్లాడా. అంటే ఆ రోజే ఫస్ట్ టైం సీన్ అనమాట. అంతకుముందు సాంగ్ షూట్ చేసాం ఫస్ట్ రోజు. ఆయన ఏంటంటే he has like too much of knowledge అనమాట. అంటే లైక్ క్రేజీ నాలెడ్జ్ ఉంది ఆయనకి. ఆయనకి మీటర్ ఏంటి ఇలాగ ఏంటి అనేది అర్థమైపోతుంది చాలా ఫాస్ట్గా. And I feel especially Kalyan గారితో ఏంటంటే మనం వచ్చే అవుట్ఫిట్, మనం ఇచ్చే థింగ్స్ బట్టే ఆయన 80% ఆల్రెడీ అర్థం చేసుకుంటాడు. ఇది నా క్యారెక్టర్ని అర్థం అయిపోద్ది ఆయనకి. సో సీన్ నువ్వు జస్ట్ ఇది సార్ అంట పైకి చదివేస్తాడు సీన్ని. He reads lot అనమాట, చాలా ఇష్టం ఆయనకి. సో నాకు సెకండ్ డౌన్ అనుకుంటా సీన్ చేసి చదివి అరే చాలా బాగుంది సీన్, దీన్ని బాగా చేయాలని ఎగ్జైట్ అయిపోయాడు, Full excite అయిపోయాడు అనమాట.
Okay.
నేను చూసి అబ్బా ఓకే రా బాబు, ఫస్ట్ ఫస్ట్ ఆ సీన్ పడ్డం అనేది చాలా హెల్ప్ అయింది సినిమాకి.
Since you directed both pawan kalyan Garu and Prabhas Garu, can you tell one quality which is common in both of them?
Right. Both of them are very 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 genuine people అనిపించింది. అంటే they don't harm other people. అంటే వాళ్ళతో ఎన్ని రోజులు ఉన్నా కూడా ఎప్పుడు కూడా అతను ఇలా ఉండాలి, అతను ఇలా చేయాలి, ఇతను బ్యాడ్ అతను బ్యాడ్ అని ఎప్పుడు ఉండదు. వాళ్ళ వర్క్ ఏదో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవడం.
So yeah, one quality you picked from each of them.
అంటే ప్రభాస్ దగ్గర ఏంటంటే మనం ఎంత ఏం చేసినా కూడా ఫస్ట్ మనం we are like human beings, అంటే రెస్పెక్ట్ ఉంటుంది చూసారా, చిన్న వాడు ఇచ్చినా కూడా రెస్పెక్ట్ ఇస్తారు అనమాట. కళ్యాణ్ గారు ఏంటంటే constant knowledge, he always like అంటే ఎవ్రీ సెకండ్ నాలెడ్జ్ గెయిన్ చేస్తూ ఉంటాడు.
Oh, nice, nice. He always craves for knowledge.
మనము కంటిన్యూస్గా బుక్స్ చదువుతూ ఉంటాడు, ఏదో కొత్త విషయం అంటే తెలుసుకుంటూ ఉంటాడు.
Yeah, true.
If you like something కదా అసలు ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళిపోతాడంటే.
ఎందుకంటే that's why he brings all those into his movies also.
Correct, అవునవునవును,
మనం చిన్నప్పటి నుంచి ఖుషి వాటిలో అన్నీ అరే ఏంట్రా ఇవన్నీ హిందీ సాంగ్ ఉంది ఏంట్రా ఇది ఏంట్రా?
ఎగ్జాక్ట్లీ. అదే నేను యాక్చువల్లీ అబ్జర్వ్ చేస్తాను, ఎందుకంటే we shot one thing అనమాట. పంచగంటలో మేము షూట్ చేసాం క్రావ్ మగా అండ్ ఐకిడో ఫైట్ ఒకటి షూట్ చేస్తుంటే, ఐకిడో అనేది మనం లైక్ నాకు ఎంత తెలుసు అంతవరకు నేను చేసుకుని అంత సెట్ చేసి పెడితే అక్కడితో ఆగలైనా లేదు ఇంక బాగా చేయాలి బాగా చేయాలి sujeeth అని మళ్ళీ బాంబే నుంచి ఒక మాస్టర్ని, పూణే నుంచి ఒక మాస్టర్ని అందరిని పిలిపించుకొని ప్రాక్టీస్ చేసి దాని యూట్యూబ్ వీడియోస్ చూసి ఇలా చేద్దాం అలా చేద్దాం అంతా సెట్ చేసుకొని sujeeth ఇది చూడు ఈ మూవ్ బాగుంది ఈ మూవ్ బాగుంది అంటే సార్ ఇదంతా నేను ఒక కన్స్ట్రక్ట్ చేసి ఆ జూజీ మాస్టర్ చెప్పి అంతా చేసి we made that sequence.
Wow.
Half day sequence 3 days shoot చేసాం. వర్షం పడింది, అంతా పడింది, లేదు చేస్తా.
ఆయనే ఇంట్రెస్ట్ తోనే
ఆయనకి ఇంట్రెస్ట్ వచ్చిందంటే ఇంకా మనము కుమ్మేస్తారు.
Super. <laughs> So nice.
లక్కీగా happen.
So you're looking forward to see that work.
so అలాగా
<laughs> Yeah.
Yeah.
One multi starrer you would love to direct.
అంటే మళ్ళీ సార్ అంటే ప్రభాస్ అన్న పవన్ కళ్యాణ్ గారే ఫస్ట్ అంటే అయితే.
How did you keep your cool when you had the immense pressure of handling a film? ఆ ప్రెషర్ని ఎలా
అంటే కామ్ ఉండమే. Like one thing is like నేను అందరితో పెద్ద పెద్ద టెక్నీషియన్ వర్క్ చేశాను. So if you don't know something or if you know something, stay calm. ఆ మూమెంట్ని ఎక్కువ
టెన్షన్ పడకుండా?
పడకుండా కామ్గా ఉంటే బెటర్. ఏం తెలియదు అనుకున్నా పర్లేదు కానీ. And second thing is homework అనమాట. సో మనం వెళ్తున్నామంటే మనం చాలా హోంవర్క్ చేస్తాం, లైక్ చాలా హోంవర్క్ చేసి వెళ్ళాము దానివల్ల కొంచెం.
Because you created a fictional city సాహోలో, వాజీ సిటీ అనేది కానీ అదంతా, you know when you create a world, దానికి దాంట్లో ఉండే రూల్స్ అవన్నీ మీకు మాత్రమే ప్రాపర్గా తెలుస్తాయి.
అవునవును అవునవును అవును చాలా. అది కూడా ఏమైపోయిందంటే యా అది చాలా పెద్ద సిటీ అది అయిపోయేసరికి I couldn't really spend time on that. అంటే స్టోరీ క్యారెక్టర్స్ ఎక్కువ అయిపోయాయి, ఇవి ఎక్కువ ఉన్నాయి. సో అంత టైం అది ఆల్మోస్ట్ లైక్ ఆఫ్ లేట్గానే ఆ సిటీ వచ్చింది కూడా ఫస్ట్లో నుంచి రాకుండా. సో దానివల్ల I really didn't have that much scope to put like ఆ సినిమా అంతా మనం ఎంత 2.5 hours కన్నా ఎక్కువ తీయకూడదు, అంత మించి ఏం తీస్తాం.
Right right right.
So మేము యాక్చువల్లీ చాలా అనుకున్నాం అనమాట, ఒక 30 minutes short film చేద్దాం సిటీ గురించి, then cinema release అవుతుంది ఇలా చాలా అలా అనుకున్నాం. కానీ సో పీపుల్ will understand ఏంటి అనేది బుక్ రిలీజ్ చేద్దాం అనుకున్నాం, ఇలా ఏదో అనుకున్నాం. కానీ బట్ మనం ఓవర్ అయిపోతుందా బాబు అని ఇంకా పక్కన పెట్టాం.
అదే అదే. నైస్.